ఏ పడతారా
అయ్యా రాజశేఖరరావు, నువ్వు సాహస వీరుడివే కాదంటల్లా, సాహస వీరులు కూడా తేడా పడుతున్నారు. సాహస వీరులు కూడా
వాటర్ వల్ల వాటర్ ఫ్లోతో
ఆహా అంత గైడెన్స్ వద్దులే, అంత గైడెన్స్ వద్దు. వాటర్లో కూలిపోయి అంత గైడెన్స్ వద్దు.
లేక పెట్టిన బిజ్జి
అది కళ్ళకి చూతం తెలిసిపోతుంది. అది ప్రత్యేకంగా
ఒక్కసారిగా కూలిపోవడం మీరు చూస్తున్నారు ఈ శిథిలాల్ని.
ఇగో బిజీ పడితే
ఎండిపోవడం వల్ల కనబడుతున్నాయి.
చూసుకు అందులో మీద బిజీ
వాళ్ళ లేక కరువు రావడం వల్ల ఇప్పుడు బయట పడ్డాయి.
అంటే బ్రిడ్జ్ అంటే నీకు వచ్చిన ఫ్లోటింగ్ అలా ఉంది అప్పుడు, అప్పుడు ఫ్లోటింగ్ అలా ఉంది. అది కూడా నీకు రాజశేఖర్, నీకు మామూలుగా ఇక్కడ వాటర్ ఉంటే కనపడవు, ఇప్పుడు పూర్తి ఎండిపోవడం వల్ల కనపడుతుంది నీకు.
అయినా ఎట్లా ఉన్నాయి బిజ్జి శిథిలాలు మళ్ళీ కనపడ్డాయి.
ఈ లేతలు కనపడవు ఇక్కడ వాటర్ ఉండడం వల్ల. అన్ని నిలువుగా ఉన్నాయి చూసా, తిమ్మిలు అవి కూడా కనపడవు, ఆ తిమ్మిలు కూడా కనపడవు.
ఏది కనపడేది ఆ నీళ్ళు వదిలితే?
అంతకుముందు నీళ్ళు కట్టేసి
ఏ అంతకుముందు మనం మనం కూతురు కనపడలేదు కనీసం ఈ దిమ్ములో.
అదే నేను అదే అంటున్నప్పుడు నీళ్ళు ఉన్నాయిరా, వాటర్ ఉన్నాయి, వాటర్లో నీకు అర్థం కావు.
వాటర్ ఉన్నాయిగా.
ఏంటి? సరే సరే త్వరగా.
ఏమైందన్నా?
నాకు నీళ్ళు వస్తున్న కాడికి వెళ్ళకూడదు.